Welcome to New T V Telugu. Jubilee Hills ఉప ఎన్నిక హోరా హోరీగా మారుతోంది. మూడు ప్రధాన పార్టీలకు ఈ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారుతోంది. ఇక్కడ సామాజిక సమీకరణాలే కీలకంగా మారుతున్నాయి. సీఎం రేవంత్ ఇప్పటికే ప్రచారంలోకి దిగారు. బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ సుడిగాలి పర్యటన చేస్తున్నారు. బీజేపీ నేతలు ప్రచారం చేస్తూనే మిత్రపక్షాలు టీడీపీ పవన్ సహకారం కోరుతున్నారు. ఏపీ నుంచి వచ్చి స్థిరపడిన వారి ఓట్లు ఎక్కువ సంఖ్యలో ఉండటంతో బీజేపీ పవన్ ను రంగంలోకి దించాలని నిర్ణయించింది. ఇప్పుడు ఈ నిర్ణయం కీలక మలుపుగా మారుతోంది.
ఈ మేరకు పార్టీ లీడర్లు ఢిల్లీకి సమాచారం ఇచ్చారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సెటిలర్ల ఓట్లు కీలకంగా ఉన్నాయి. ముఖ్యంగా సినీ పరిశ్రమకు చెందిన వారు గణనీయంగా ఉన్నారు. మూడు లక్షల మంది ఓటర్లలో సీమాంధ్ర ఓటర్లు లక్షన్నరకు పైగా ఉన్నట్లు తెలుస్తోంది. కాగా ఇక్కడ సామాజిక వర్గాల వారీగా మద్దతు కోసం పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇందులో కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ముస్లిం మైనార్టీ వర్గాల తర్వాత అత్యధికంగా ఉన్నట్లు పార్టీలు చెబుతున్నాయి. నియోజకవర్గ పరిధిలో సినీ పరిశ్రమకు చెందిన వారు ముప్పై వేలు, కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఇరవై ఐదు వేల మందికి పైగా ఉన్నారు. వారి ఓట్లను ఆకట్టుకోవాలంటే పవన్ను ప్రచారానికి రప్పిస్తే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని ఆ పార్టీ నేతలు ధీమాతో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగానే ఉన్నారు. మరోవైపు సినీ రంగానికి చెందిన వారు, కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువే. ఆ ఓట్లన్నీ బీజేపీ వైపు తిప్పుకోవాలంటే టీడీపీ సహకారంతో పాటుగా పవన్ కళ్యాణ్ రంగంలోకి దింపాలని బీజేపీ వ్యూహాన్ని రచిస్తున్నట్లు తెలుస్తోంది. కమ్మ వర్గానికి చెందిన కొందరు ముఖ్యులు తాజాగా సీఎం రేవంత్ ను కలిసి మద్దతు ప్రకటించారు. అయితే బీజేపీ నేతలు కోరితే పవన్ నేరుగా ప్రచారంలోకి వస్తారా లేక మద్దతు కోరుతూ ప్రకటన చేస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. బీజేపీ నేతలు మాత్రం ఢిల్లీ ముఖ్యులు పవన్ తో ప్రచారం, మద్దతు పైన మాట్లాడతారని చెబుతున్నారు. తొమ్మిదవ తేదీతో ఇక్కడ ప్రచారం పూర్తి కానుంది. దీంతో బీజేపీ ఇచ్చే టాస్క్ పైన పవన్ నిర్ణయం ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందనేది ఆసక్తికరంగా మారుతోంది.